నమస్తే అండి. ఈ ముళ్ళ చెట్టు చూడండి. ఇవి పల్లెటూర్లలో పొలాల ప్రక్కన ఎక్కువగా కనిపిస్తాయి. ముందు పూర్వీకుల నుండి ఈ పండ్లను ఔషధముగా వినియోగిస్తున్నారు. చెట్టు నుంచి పండ్లు లభించేది జూన్ నుంచి నవంబర్ వరకు విరివిగా కాస్తాయి. చెట్టు మొత్తం ముళ్ళలతో కూడి ఉంటాయి. తెలుగులో ముళ్ళు గుమ్మడి అని లేదా అడవి గుమ్మడి అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Gmelina asiatica అని lamiaceae కుటుంబానికి చెందినవి. కానీ గతంలో వెర్బనేసి కుటుంబానికి నిర్ధారణ చేయబడిందని చెబుతారు. ఇందులో భాగాలు ఆకులు, పండ్లను ఔషధముగా ఎలా ఉపయోగపడతాయో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సంస్కృతంలో కుమలమరం అని, హిందీలో శివని అని పిలుస్తారు. కాయలు పండిన తర్వాత ఒక రకమైన వాసనతో ఉండి లోపల గుజ్జు కుంకుడుకాయల రసం వలె ఉంటాయి. అలాగే ఆకులు చూడడానికి అండాకారం నుండి దీర్ఘవృత్తాకార చార్టేషియస్లో ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో రేసిమెస్ లేదా పానికల్స్లో ఉంటాయి. ఇవి మీటర్ల పొడవు లేదా అరుదుగా ఎనిమిది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. అలాగే బెరడు పసుపు లేదా గోధుమ తెలుపు రంగులో ఉంటాయి. వైద్యపరంగా ఈ పండ్లను రసం తీసి కొన్ని గ్రామీణ ప్రాంతవాసులు చుండ్రు సమస్యలకు తలక పట్టించి కాసేపటి తర్వాత వేడి నీటితో శుభ్రం చేస్తే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. ఈ చెట్టు యొక్క రుమాటిజంలో ఉపయోగకరంగా ఉంటుందని మరియు శోథ నిరోధక ప్రభావాన్ని కలిగి ఉంటుందని పేర్కొనబడి ఉంది. ఇందులో ముడి ఔషధం యాంటీ యాక్సిడెంటివ్ మరియు స్టెబిలైజేషన్ చర్యను చూపుతుందని నిపుణులు చెబుతారు. అలాగే మెడిసినల్లో భాగాలను ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడుతుంది. రక్త శుద్ధీకరణగా మరియు రుమాటిజం, గొనేరియా మరియు సిఫిలిస్, మూత్ర విసర్జన సమస్యలు, మూత్రాశయం యొక్క ఇన్ఫెక్షన్లు సమస్యలకు చెట్టు ఆకులు, పండ్లను యూరోజెనిటల్ ఆప్యాక్షన్లో వైద్యులు ఉపయోగించబడుతుంది.